Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, బెంగళూరు మార్కెట్లో టమోటా ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బెంగళూరు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే బెంగళూరు మార్కెట్లో కూడా టమాటో ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే రెండో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్లో టమాటో ధరలు అనేది బాగానే పోతున్నాయి. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు కానుంటే నాలుగు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకే సెకండ్ క్వాలిటీ అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. బెంగళూరు మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ పన్నెండు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటో ధరలు బెంగళూరు మార్కెట్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.